మన ఇంటి పరువుకు సంబంధించిన విషయం అని అంటాడు. అయ్యయ్యో, నేను ఏ నాటకాలు ఆడడం లేదండి, మీరు ఎందుకు నన్ను నమ్మటం లేదు, అసలు ఏం జరిగింది మీరు నాతో వివరంగా చెప్పండి అని అంటే, ఇక రోహిణి నిన్న హాస్పిటల్కి వెళ్ళిందంట. తను రెండో గర్భం గురించి అక్కడ డాక్టర్తో మాట్లాడిందంట అని అంటే, మీకు ఇది ఎవరు చెప్పారు? ఎవరు చెబితే ఏముంది, అయినా ఇంటి కోడలు ఎక్కడికి వెళ్తుందో నీకు తెలియదా? నీకు చెప్పకుండానే వెళ్తుందా? అయినా తను నువ్వు ఏరుకోరి తెచ్చుకున్న కోడలు కదా, నువ్వే తెలిసి నిజం దాస్తున్నావా అని అంటే, లేదండి నాకు అసలు ఏమీ తెలియదు, అయినా మీతో ఎవరు చెప్పారంటే ఏం మాట్లాడరేంటి, నాతో బాలు అన్నాడు. ఏంటి వాడి మాటలు మీరు పట్టించుకుంటున్నారా? నేను బాలు చెప్పాడనే కాదు, బాలు రోహిణి విషయంలో ఇంతకుముందు 2-3 సార్లు మాట్లాడాడు. నేను అప్పుడు బాలుని హెచ్చరించాను. కానీ ప్రతిసారి బాలుని ఎందుకు తీసిపాడేయడం, వాడు చెప్పిన దాంట్లో నిజం ఉండొచ్చు కదా. అసలు రోహిణి హాస్పిటల్కి వెళ్ళిందో లేదో ముందు ఆ విషయం తెలుసుకో అంటే, రండి ఇప్పుడే మీ ముందే రోహిణి విషయం బయట పెడతాను అని ఇక రోహిణి రూమ్ దగ్గరకు వెళ్తుంది. రోహిణి తలుపు తీ అంటూ తలుపు కొడుతుంది. మనోజ్ తలుపు తీస్తాడు. ఏంటమ్మా ఎందుకు తలుపు కొట్టావు, ఏది నీ పెళ్ళం ఎక్కడా అని అడిగితే, లోపల ఉందమ్మా, తను బాగా అలసిపోయింది, రెస్ట్ తీసుకుంటుంది అంటే, తీసుకున్న రెస్ట్ చాలు, తనతో మాట్లాడాలి అని అంటే, ఎందుకమ్మా అని అంటాడు. నువ్వు మాట్లాడుకో, నీకేమీ తెలియదు. ఇంతలో రోహిణి వస్తుంది. ఏంటి అత్తయ్య అని అంటే, పద నీతో చాలా విషయాలు తేల్చుకోవాలి, ముందు కిందకు పద, అందరూ కింద వెయిట్ చేస్తున్నారు అంటూ ఇక రోహిణి చేయి పట్టుకుని ప్రభావతి అయితే చాలా కోపంగా రోహిణిని కిందకు తీసుకువస్తుంది. వెనకే మనోజ్ అమ్మ అమ్మ అంటూ వస్తాడు. ఏ రోహిణి, నువ్వు నిజం చెప్పు, నువ్వు రెండో గర్భం గురించి మాట్లాడడానికి హాస్పిటల్కి వెళ్ళావా అని అడుగుతుంది. ఇక రోహిణి ప్రభావతి అన్న మాటకు ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి అత్తయ్యకు నిజం తెలిసిపోయిందా అని చాలా టెన్షన్ పడిపోతుంది. ఇక నా పని అయిపోయినట్లే అని అనుకుంటుంది. ఏంటి రోహిణి ఏం మాట్లాడావు, మీ నాన్న గురించి అడిగితే ఎక్కడో సింగపూర్లో ఉన్నాడని చెప్పావు, తర్వాత మీ నాన్నని చూడాలి అంటే జైలుకు వెళ్ళాడన్నావు, అసలు నువ్వు చెప్పేదంతా నిజమేనా? నువ్వు నిజంగా సింగపూర్ నుంచే వచ్చావా, లేక ఏదైనా మా దగ్గర దాస్తున్నావా? నీకు ఇంతకు ముందు పెళ్ళయిందా? అంటే నా కొడుకు రెండో మొగుడా నీకు? నువ్వు ఎలాంటి పాపం చేశావు?
నా గడపలో అడుగు పెట్టావు అంటూ ఇక ప్రభావతి ఇష్టం వచ్చినట్లుగా రోహిణిని మాటలు అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలకు మనోజ్ ఏంటమ్మా నువ్వు అని అంటే, నువ్వు మాట్లాడకరా, నీకేమీ తెలీదు, ఇది మన దగ్గర చాలా విషయాలు దాస్తుంది. ఏంటి అత్తయ్య ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నారు, నా గురించి మీకు తెలియదా అంటే, తెలీదు, అయినా నీ గురించి నాకేం తెలుసు, నువ్వు చెప్పినవన్నీ మేము నమ్ముతూ వచ్చాము, నీ మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నాము, అలాంటిది నేను నా కొడుకు వెర్రిబాగుల వాళ్ళ కనిపిస్తున్నామా, ఈ ఇంటి పరువు తీయాలనుకుంటున్నావా, అసలు నీకు ముందు బిడ్డ ఉన్నాడా అని అడుగుతుంది. మనోజ్, అమ్మా నీకేమైంది, తనకు ముందు బిడ్డ ఉండడం ఏమిటి అని అంటే, ఇక ఇది నిన్న హాస్పిటల్కి వెళ్ళింది, వెళ్ళావా లేదా నిజం చెప్పు అని అంటే ఇక రోహిణి వెళ్ళాను అని అంటుంది. ఇక మనోజ్ వెంటనే రోహిణిని, ఏంటి హాస్పిటల్కి వెళ్ళావా, అయితే అమ్మ చెప్పేది నిజమేనా, నీకు ముందు ఇంకొక పెళ్ళి అయిందా, నన్ను రెండో పెళ్ళి చేసుకున్నావా, అంటే నన్ను మోసం చేశావా, నీకు ఇంతకు ముందే బిడ్డ ఉన్నాడా, చెప్పు రోహిణి, నువ్వు నిజం చెప్పు. అవును, నేను రెండోసారి ప్రెగ్నెన్సీ గురించి హాస్పిటల్కి వెళ్ళి మాట్లాడాను అని అంటే ఇక మనోజ్ అయితే షాక్ అయిపోతాడు. ఇక ప్రభావతి, ఏంటే నీకు ఎంత ధైర్యం? రోహిణి తన మనసులో ఇప్పుడు చింటూ నా కొడుకని నిజం చెప్తే ఇక నా పని అయిపోయినట్లే, ఎలాగైనా తప్పించుకోవాలని చాలా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రోహిణి అలా ఉండడం బాలు అయితే గమనిస్తాడు. ఇక ప్రభావతి మనోజ్ కూడా నన్ను ఆగనివ్వరు, ఎలాగైనా వీళ్ళ నుంచి తప్పించుకోవాలని. రోహిణి అయితే అవును, నేను రెండోసారి ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడడానికి హాస్పిటల్కి వెళ్ళాను. అదేంటి నీకు మొదటిసారే ప్రెగ్నెన్సీ రాలేదు, ఇక రెండో దాని గురించి అంటే, నేను మొదటిసారి ప్రెగ్నెన్సీ అయ్యాను కానీ అబార్షన్ అయిపోయింది. అదేంటి మాకెవరికి ఏమీ తెలియదు అని ప్రభావతి అంటే, ఆంటీ ఒకసారి కడుపు నొప్పి వస్తుందని హాస్పిటల్కి వెళ్ళాను కదా. అవును, అయినా నీకు తెలియకుండా ఎలా అబార్షన్ అయిపోతుంది, నాకేమీ నమ్మబుద్ధి కావటం లేదు అని అంటే, ఇక అది కాదు అత్తయ్య, ఆ రోజు హాస్పిటల్కి వెళ్ళాను కదా, ఇక అప్పుడే నా గర్భం పోయిందని చెప్పారు, అబార్షన్ అయిందని చెప్పారు. ఇక ఆ విషయం మీ అందరితోనూ నేను ఎలా చెప్పగలను, మీరు పిల్లలు కావాలని చాలా ఆనందపడుతున్నారు కదా, మీకు ఈ విషయం చెప్తే బాధపడతారని నేను చెప్పలేదు. మీకు పిల్లలంటే ఇష్టమని, మీ కోరిక తీర్చాలని ఇప్పుడు రెండో ప్రెగ్నెన్సీ గురించి హాస్పిటల్ వాళ్ళతో మాట్లాడడానికి డాక్టర్ దగ్గర చెకప్ చేయించుకోవడానికి వెళ్ళాను. ఇందులో తప్పేముంది, ఎందుకు నన్ను తప్పుపడుతున్నారు అని ఇక రోహిణి అయితే ఎదురు తిరుగుతుంది.
ఇక ప్రభావతి, ఏంటి నువ్వు చెప్పేది నిజమే అంటే, అవునత్తయ్య నేను చెప్పేది నిజం, ఇందులో అబద్ధం ఆడాల్సిన పని ఏముంది అని అంటే, ఇక ప్రభావతి, నీ మీద నాకు కొద్దిగా నమ్మకం ఉన్నా వీళ్ళన్న మాటలకు నాకు చాలా భయం వేసింది. నువ్వు మమ్మల్ని ఎక్కడ మోసం చేశావో అని చాలా కంగారు పడ్డాను. ఏయ్ శృతి, రోహిణి గురించి ఏదో చెప్పావు కదా, ఇప్పుడు మాట్లాడు అని అంటే, అవును రోహిణి చెప్పింది నిజమే కదా, అయినా నేను చెప్పిన దాంట్లో తప్పేముంది, తను రెండో ప్రెగ్నెన్సీ కోసమే కదా హాస్పిటల్కి వెళ్ళింది. అయినా ఏ శృతి నీతో ఎవరు చెప్పారు అని అంటే, నాతో ఎవరో చెప్పారు, నేను చెప్పను అని అంటుంది. ఇక మీనా అయితే నేనే చెప్పాను అత్తయ్య అంటుంది. శృతి, ఎందుకు మీనా నువ్వు అత్తయ్యతో మాటలు పడ్డా నాకు ఇష్టం లేకే కదా నేను చెప్పలేదు అంటే, ఎందుకు శృతి నువ్వు చెప్పకపోతే అత్తయ్య ఊరుకుంటారా, నిన్ను ఏదో ఒకటి అంటారు, నిన్ను అనడం నాకు ఇష్టం లేదు, అందుకనే నేను నిజం ఒప్పుకున్నాను. ఇక రోహిణి కూడా ఇదే మంచి టైం, మీనా నా జోలికి రాకుండా చెయ్యాలని ఇక మీనా గురించి ఇష్టం వచ్చినట్టుగా రోహిణి మాట్లాడుతుంది. అయినా నీకు చదువు సంధ్య లేదు, నా విషయాలు నీకెందుకు, ఏ విషయం పూర్తిగా తెలుసుకోకుండా ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు, ఈరోజు నా మీద నిందపడేలా మాట్లాడావు, నీకు ఇదేమైనా బాగుందా, నేను నీకు ఏం అన్యాయం చేశాను, నిన్ను సొంత చెల్లెల్లాగే అనుకుంటున్నాను కదా, నువ్వెందుకు నన్ను ఇలా అపార్థం చేసుకున్నావు, అత్తయ్య ముందు ఎందుకు దోషం చేయాలనుకున్నావు? ఇక ప్రభావతి, ఏ నువ్వాగు, దీని సంగతి నేను చెప్తాను అని, ఏంటే పూలమ్ముకునేదానివి లేని కుటుంబం నుంచి వచ్చి ఇక్కడ మహారాణిలా బతికేస్తున్నావు, అయినా నీకు అది సరిపోలేదా, ఆ మనోజ్ రోహిణీల మీద పడి ఏడుస్తున్నావు అని ఇక మీనాను కొట్టబోతుంది ప్రభావతి. బాలు అయితే ప్రభావతి చెయ్యి పట్టుకుని ఆపుతాడు. ఇక సత్యం కూడా ఏ ప్రభ ఇలా రా అంటూ ప్రభావతిని పక్కకి తీసుకువెళ్తాడు. బాలు, ఏ మీనా చేసిన దాంట్లో తప్పేముంది, తను రోహిణి హాస్పిటల్కి వెళ్ళిన విషయం చెప్పింది, అయినా పార్లరమ్మకి ఇదేం పని, తన గర్భం పోయిందని అబార్షన్ అయిందని ఇంట్లో చెప్పకుండా ఇలా చేయడం కరెక్ట్ కాదు కదా, అయినా నా భార్యని ఎందుకు అంటావు, ఈరోజు కొట్టేందుకు చెయ్యి కూడా ఎత్తుతున్నావు, ముందు నీ ప్రియమైన పార్లరమ్మకు చెప్పుకో, తను నిజాలు చెప్పి ఉంటే ఇంతవరకు వచ్చుండేది కాదు కదా, అయినా తను చూస్తే నాకు డౌట్గానే ఉంది, తను ఏదో దాస్తున్నట్లుగానే ఉంది అని అంటే ప్రభావతి, ఊరుకో, ఇక నీకు ఆ రోహిణి మనోజుల మీదే నీ ఏడుపు నీ పెళ్ళం ఏడుపు అని అంటుంది. ఇక ఆ గొడవ పూర్తవడంతో ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతారు. రవి అయితే శృతితో, ఈరోజు రోహిణి వదిన చెప్పింది నాకు అసలు నమ్మబుద్ధి కావటం లేదు అని అంటే, శృతి కూడా అవును రవి, రోహిణి ఏదో దాస్తుంది, నాకు తనని చూస్తుంటే అనుమానంగానే ఉంది, పాపం మీనా అత్తయ్య ముందు బలైపోతుంది అని చెప్తుంది. అవును ఇక మరోవైపు మనోజ్, ఏంటి రోహిణి నువ్వు ఈ విషయం నా దగ్గర కూడా దాచిపెట్టావు అని అంటే, అది కాదు మనోజ్, నీకు పిల్లలంటే ఇష్టం కదా, నువ్వు ఎక్కడ బాధపడతావో అని నీ దగ్గర ఈ విషయం దాచాను అంతే. అత్తయ్యను నిన్ను బాధ పెట్టడం ఇష్టం లేక నేను ఈ విషయం దాచాను, ఇక అంతకుమించి ఏమీ లేదు అని చెప్తుంది. ఇక మీనా అయితే బాలుతో, కాదండి రోహిణి అబద్ధం ఆడుతుంది, తను ఎందుకో చాలా కంగారు పడుతుంది అని అంటే, ఇక బాలు కూడా అవును నేను పార్లర్ అమ్మని గమనించాను, తను కేడీలాగే ఉంది, ఏదో విషయం అయితే దాస్తుంది, తను ఎంత దాచినా తన నిజస్వరూపం ఏమిటో నేను బయట పెడతాను కదా అని అంటాడు. ఇక మీనా బాలు మాట్లాడుకోవడం అయితే రోహిణి వింటుంది. ఏంటి బాలు నా గురించి నిజం బయట పెడతాడా అని చాలా కంగారు పడుతుంది. ఈరోజు అత్తయ్య ఉగ్రరూపం దాల్చిన అత్తయ్యను ఏదోలా మేనేజ్ చేయగలిగాను, కానీ బాలు ఇప్పుడు నా విషయాలు తెలుసుకుంటే నా పరిస్థితి ఏమిటి? ఇక మనోజ్ అత్తయ్య అసలు నన్ను క్షమించరు, ఈ ఇంట్లో ఉండనివ్వరు. ఇక ఈ నిజం తెలియకుండా ఉంటే బాగుండేది, కానీ నిజం ఎప్పటికైనా తెలుస్తుంది కదా, నేను ఏమైపోవాలి? ప్రభావతి ఒంటరిగా రూమ్లో ఉండి, ఏంటి ఈరోజు రోహిణిని చూస్తే చాలా కొత్తగా అనిపించింది, తను చెప్పేదంతా నిజమేనా, లేక బాలుగాడి మాటల వల్ల నేను కూడా రోహిణిని అనుమానపడుతున్నానా? అసలు ఏమీ అర్థం కావటం లేదు. రోహిణి ప్రవర్తన రోజురోజుకి చాలా విచిత్రంగా అనిపిస్తుంది. అసలు రోహిణి వాళ్ళ నాన్న సింగపూర్లో ఉంటాడా? ఎప్పుడూ కనీసం ఫోన్లో కూడా మాట్లాడలేదు. ఇప్పుడు ఈ రోహిణి గురించి ఎలా నిజం తెలుసుకోవాలి? రోహిణి వాళ్ళ మావయ్య ఉన్నాడు కదా, వాళ్ళ మావయ్య నెంబరు రోహిణి సెల్లో ఉంటుంది. మనోజ్ ద్వారా రోహిణి సెల్లోంచి ఆ నెంబర్ తీసి వాళ్ళ మావయ్యతో మాట్లాడాలి. వాళ్ళ మావయ్యను రోహిణి వాళ్ళ నాన్నతో మాట్లాడించేలా చెయ్యాలి. ఇక రోహిణి గురించి నిజం తెలుసుకోవాలి. ఇప్పటికే రోహిణి విషయంలో నేను చాలా ఆలస్యం చేశాను. నాకు రోహిణి మీద చాలా అనుమానాలు ఉన్నాయి. ప్రభావతి రోహిణి మీద అనుమానపడడం మీలో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి. రోహిణి నిజస్వరూపం తెలుసుకోవాలంటే మునుముందు రాబోయే ఎపిసోడ్లు మిస్ కాకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.